ఏమయ్యో ఈ బండి చిత్తూరు పోద్దా? ఏమయ్యో ఈ బండి చిత్తూరు పోద్దా?
ఏమిటయ్యా చిక్కులు గిక్కులు అంటావు?
ఏమండి, మీకోసం టౌన్ నుంచి ఒక అమ్మాయి వచ్చిందండి.
టౌన్ నుంచి అమ్మాయా?
అవునండి, ఊరి పెద్దను చూడాలన్నారు, తీసుకొచ్చాను. వస్తున్నారండి. ఈరేనండి.
నమస్కారం అండి.
నమస్కారం.
తప్పుగా అనుకోకండి, మీరు ఎవరో ఏమిటో నాకు తెలియలేదే.
నా పేరు మాల. ఈ ఊరి పాఠశాలకు ఇంకో టీచర్ కావాలని అప్లై చేశారుగా, అందుకే వచ్చాను.
అరే రే పంతులమ్మ గారా, సంతోషం. ఇక మా మాస్టారి కాస్త తోడుగా ఉంటారు.
ఎక్కడుండాలో తెలియక ఊరి పెద్దనెవరినన్నా కలుసుకోవాలని చెప్పాను, అందుకే మీ దగ్గరికి తీసుకొచ్చారు.
ఇంత పెద్ద ఊళ్ళో ఉండేందుకు చోటే లేదా? అదంతా నేనే ఏర్పాటు చేస్తాను. ముందు లోనికి రండి, కాఫీ గిఫీ తాగి తర్వాత మాట్లాడదాం.
వెళ్ళమ్మా, ప్రెసిడెంట్ పిలుస్తున్నాడుగా, వెళ్ళు. పోయిన సంవత్సరం నేను ప్రెసిడెంట్నే.
ఎందుకు?
ముఖ్యమైన విషయం ఇక్కడతో మీ నాన్న చూశాడంటే నా తోలు చేస్తాడు. తోటలోకెళ్ళి మనం మాట్లాడుకుందాంరా.
ఏంట్రా?
ఏం ప్రమిళ, నీ పెళ్లి విషయం నువ్వేం నిర్ణయించావు?
ఎరా బుడంకాయ్, ఇదే ముఖ్యమైన విషయమా?
ఏం ప్రమీల, నీ పెళ్లి గురించి మేము బాధపడుతుంటే నువ్వు అసలు పట్టించుకోవే.
రే, నా పెళ్లి గురించి ఆనాడే చెప్పానుగా, ఏనాటికైనా మాస్టారే నా మొగుడు.
అవును, నువ్వెలా కళ్ళు కన్ను ఇంతలో ఆ టీచర్ తన్నుకుపోద్ది.
ప్రమీల, ఏ రోజు ఆ పంతులు మీ ఊళ్ళోకి వచ్చిందో ఆ రోజే చాలా మంది పిచ్చెక్కిపోయింది.
మిగతా వాళ్ళ గురించి మాకేం లేదు, కానీ మాస్టర్ కూడా ఇలా మారిపోయారని మాకు చాలా బాధగా ఉంది.
ఇలా చూడరా, టీచర్ విషయం ఏమిటో నాకు తెలియదు, కానీ మాస్టర్ మాత్రం అటువంటి వారు కారురా.
పిచ్చిదానిలా మాట్లాడుకో. రోజు బడిలో ఏం జరుగుతుందో చెప్పనా?
చాలు, మీరు లక్ష చెప్పండి రా, నాకింకా నా మొగుడు మీద నమ్మకం ఉంది.
ఏదేదో చెప్పేవే, ఇప్పుడు చూసావా?
ఈ వేళప్పుడు ఎక్కడికి వెళ్తున్నారా వాళ్ళిద్దరూ?
ఇంకెక్కడికి, తోపులోకే.
తోపులోకా? ఎందుకు?
ఏంటి ప్రమిళ ఇదంతా మమ్మల్ని అడుగుతావు? ఒరే బుడంకా ఇలారా, నువ్వు అటెల్రా. ఇప్పుడు we teacher అనుకో, నేను మాస్టర్ని, నువ్వు అటెల్ నుంచో. రై మొదలెట్రా.
రా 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 వా పంతులయ్యారా ఊరించని నిన్ను గించని అహలాలించని నిన్ను తేలించని ఇక నాదంత నీదేలే.
ఏయ్ అయ్యయ్యో, అరెరెరె రా వా అందాల రాణి, ఊరించవా నన్ను గించవా ఆహ్లాలించవా నన్ను తేలించవా, ఇక నీదంతా నాదేలే. చక్కని చూపులో చల్లని నవ్వులో చిక్కుకొని ఆడింది నా మనసే.
పచ్చని తోటలో వెచ్చని మోజులో ఉర్రూతలూగింది నా వయసే.
ఓయ్ దుడుకుతనం ఉండగా పాలెందుకని, పడుచుదనం ఉండగా పడకెందుకని.
దుడుకుతనం ఉండగా పాలెందుకని, పడుచుదనం ఉండగా పడకెందుకని.
ఆడుకుందాం పాడుకుందాం ఆరు బయట చేరుకుందాం, ఎవరు మనను అడిగేది ఎదురింక మనకేది.
రావా రా పంతులయ్యారా ఊరించని నిన్ను గించని అహలాలించని నిన్ను తేలించని ఇక నాదంత నీదేలే. వీడుకొక వేళేది నీడకొక చోటేది ఇప్పుడింకా మనకేలా చాటు మాటలు.
అంతులేని ఊహల్లో మావితోపు నీడల్లో ఆశ తీర సాగాలి రాసలీలలు.
ప్రేమలే పండని నవమాసాల, నీ కొడుకే పుట్టని నా కడుపున.
ఆహా ప్రేమలే పండని నవమాసాల, నా కొడుకే పుట్టని నీ కడుపున.
తీగవలే అల్లుకొని నీ మనసే పంచుకొని నీడగా ఉంటాను, తోడుగా ఉంటాను.
రావా అందాల రాణి, పూరించవా నన్ను గించవా, అహల్లాలించవా నన్ను తేలించవా, ఇక నీదంత నాదేలే.
అరెరెరె రావా రా పంతులయ్యారా, ఊరించని నిన్ను గించని ఆలాలించని నిన్ను తేలించని ఇక నాదంత నీదేలే.
అరే తన్నానా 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 తన్నానా, అరే తన్నానా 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 తన్నానా.